మహాభారత కథల్లో ద్రౌపది పంచపాండవుల భార్య. ఒకసారి పాండవులు కౌరవులు పాచికలాట ఆడారు. ధర్మరాజు దురదృష్టవశాత్తు తన రాజ్యాన్ని, తమ్ముళ్ళని, చివరికి తన భార్య అయిన ద్రౌపదిని కూడా పందెంగా పెట్టి ఓడిపోయాడు. కౌరవుల్లో ఒకడైన దుశ్శాసుడు ఓడిపోయిన ద్రౌపది జుట్టు పట్టుకొని సభలోకి ఈడ్చుకొచ్చాడు. అప్పుడు ద్రౌపది ఏకవస్త్రంలో ఉంది. కౌరవులు ఆమెను అవమానించవలసిందిగా ఆదేశించి ఆమె చీరను తొలగించాలని ఆదేశించారు. దుశ్శాసుడు ద్రౌపది చీరను లాగడం మొదలుపెట్టాడు. సభలో ఉన్న పెద్దలందరూ నిస్సహాయంగా చూస్తున్నారు. ద్రౌపది ఎవరి సాయం కోరాలో తెలియక చివరికి భక్తితో శ్రీకృష్ణుని ప్రార్థించింది. ద్రౌపది ప్రార్థనను విన్న శ్రీకృష్ణుడు ఆమె పరువు నిలబెట్టాలని సంకల్పించాడు. దుశ్శాసుడు చీర లాగుతుండగా శ్రీకృష్ణుడు అద్భుత శక్తులతో ఆమె వస్త్రాలను అనంతంగా పెంచుతూ వెళ్ళాడు. దుశ్శాసుడు లాగి లాగి అలసిపోయాడు. కానీ చీరలు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. సభ మొత్తం చీరల కుప్పలుగా పడిపోయింది.